సాధారణంగా వానాకాలం అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత శీతాకాలం ఆరంభమై చలిగాలులు వణికించాలి. ఇది ప్రకృతి ధర్మం కూడా. అయితే వానలు సెప్టెంబర్తోనే వెళ్లిపోవడం లేదు. ప్రతి సంవత్సరం అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు తుపాన్లు విరుచుకుపడుతున్నాయి. గత నెలలో మొంథా తుపాను తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించగా, ఇప్పుడు దిత్వా తుపాను. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు అనేక తుపాన్లు తెలుగు రాష్ట్రాలు సహా దేశంలోని అనేక ప్రాంతాల్లో అపార నష్టం కలిగించాయి. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఈ 3 నెలల్లోనే తుపాన్లు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి? వచ్చి అంత తీవ్ర నష్టం ఎందుకు కలిగిస్తున్నాయి? దీనికి వాతావరణ శాఖ నిపుణులు ఏం చెబుతున్నారు?
శీతాకాలం పీడకల మిగులుస్తోంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అక్టోబర్ ప్రారంభం అయ్యిందంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితులు ఏర్పడింది. కారణం, ఏటా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు తుపాన్లు విరుచుకుపడి కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తూ ఉండటమే. ప్రతి సంవత్సరం ఈ కాలంలో వచ్చిన పలు తుపాన్లే ఇందుకు ఉదాహరణ. గత నెలలో వచ్చిన మొంథా ఆంధ్రప్రదేశ్కు 5,000 కోట్ల రూపాయలకు పైగా నష్టం మిగిల్చింది. తెలంగాణలో 1,00,000 ఎకరాలకు పైగా పంట నష్టం చోటు చేసుకోగా వందలాది ఇళ్లు నీట మునిగాయి. ఈ గాయం మానకముందే ఇప్పుడు దిత్వా తుపాను కలవరపెడుతోంది. ఆదివారం ఇది తీరం దాటే అవకాశముంది. ముఖ్యంగా దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్తో పాటు పశ్చిమ బెంగాల్, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులపై ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే శ్రీలంక దిత్వా దాటికి అతలాకుతలమైంది. ఇలా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు AP, Telangana సహా దేశంలోని అనేక రాష్ట్రాలపై విరుచుకుపడటం పరిపాటిగా మారింది. అక్టోబర్ నుంచి డిసెంబర్ను ముంచే కాలం అనేందుకు గతంలోనూ అనేక ఉదాహరణలు ఉన్నాయి. 1970 నుంచి 2025 వరకు ఆంధ్రప్రదేశ్లో 31 తీవ్ర తుపాన్లు తీరాన్ని తాకితే అందులో 23 అక్టోబర్, నవంబర్లోనే ఏర్పడ్డాయి. వీటిలో 9 అక్టోబర్, 14 నవంబర్లో సంభవించాయి. ఇక 2022 డిసెంబర్లో మాండౌస్, 2023లో మిగ్జామ్, 2024 డిసెంబర్లో ఫెయింజల్ తుపాన్లు వచ్చి ఆంధ్రప్రదేశ్కు తీరని నష్టం కలిగించాయి. అందువల్ల ఈ నెలల పేర్లు చెబితేనే ప్రజలు వణికిపోయే పరిస్థితి వచ్చింది.
భారతదేశం చుట్టుప్రక్కల ఉన్న ఈ సముద్ర ప్రాంతాల్లో చక్రవాతాలు ఏర్పడటానికి అనుకూలమైన సమయాలు రెండు ఉన్నాయి. ఒకటి May June, April May June దాన్ని ప్రీ మాన్సూన్ అంటారు. ప్రీ మాన్సూన్ సీజన్లో కూడా అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ మాన్సూన్ సీజన్ అయిన అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కూడా అనుకూలమైన పరిస్థితులే. అయితే ప్రీ మాన్సూన్ సీజన్లో అది సెకండ్ మోడల్ ఏరియా అంటారు, అంటే సెకండ్ మోడల్ పీరియడ్ అంటారు. అంటే మీకు ఎక్కువ సైక్లోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉన్నది పోస్ట్ మాన్సూన్ సీజనే. ప్రీ మాన్సూన్లో దీని తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయి.
తీవ్ర తుపాన్లు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏర్పడడానికి అనేక కారణాలున్నాయి. ఋతుపవనాల ప్రభావంతో జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కురిసే భారీ వర్షాలతో వచ్చే వరదలు, నదుల నుంచి వచ్చే నీరు ఎక్కువగా కలవడం వల్ల సముద్ర ఉష్ణోగ్రతలో తేడాలొస్తాయి. హిమాలయాల నుంచి నిరంతరం ప్రవహించే గంగా, బ్రహ్మపుత్ర వంటి నదుల నుంచి పెద్ద ఎత్తున మంచినీరు బంగాళాఖాతంలో కలుస్తుంది. సాధారణంగా ఏడాదంతా అన్ని సీజన్లలో సముద్ర ఉష్ణోగ్రతలో తేడాల వల్ల అల్పపీడనాలు ఏర్పడి వాయుగుండాలు, తుపాన్లుగా మారతాయి. కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏర్పడే అల్పపీడనాలు తీవ్ర వాయుగుండాలు, అతి తీవ్ర తుపాన్లుగా రూపాంతరం చెందడం వల్ల పెనుగాలులు వీచి కుంభవృష్టి కురుస్తుంది. 2014 అక్టోబర్లో సంభవించిన హుద్హుద్ తుపాను సమయంలో పెనుగాలులు ఏకంగా గంటకు 185 కిలోమీటర్ల వేగంతో వీచాయి. అప్పటికి గడిచిన వందేళ్లలో ఇదే అతిపెద్ద తుపానని వాతావరణ నిపుణులు అంచనా వేశారు.
అక్టోబర్ టు డిసెంబర్ల మధ్యలో ఎక్కువగా సైక్లోన్స్ వస్తుంటాయి. ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ని winter season or north east monsoon season or dry monsoon season అంటారనమాట. ఈ సీజన్లో ఎందుకు సైక్లోన్స్ ఎక్కువ వస్తాయంటే మనకి ఈ జూన్ టు సెప్టెంబర్లో ఎక్కువ వర్షం పడినప్పుడు, అంటే ఈ ఫ్రెష్ వాటర్ ఫ్లో అంటే 90%, 90 to 80%, 80 to 90% అనేది ఫ్రెష్ వాటర్ అనేది ఓషన్లో కలుస్తుంటుంది. అంటే బే ఆఫ్ బెంగాల్లోనే ఎక్కువ కలుస్తుంటుంది. ఎక్కువ కలవడం వల్ల ఈ ఫ్రెష్ వాటర్ ఉన్నప్పుడు ఎవాపరేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉన్నప్పుడు మిడ్ లెవెల్లో హ్యూమిడిటీ శాతం ఎక్కువగా ఉండాలి. అదే విధంగా ఈ ఎప్పుడైతే ఈ మాన్సూన్ విత్డ్రాల్ ఫేజ్ అంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్ అంటే south west monsoon withdrawal phase అనమాట. సన్ అనేది సదర్న్ హెమిస్ఫియర్ వైపు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ వర్టికల్ విండ్ షేర్ అనేది తక్కువ ఉంటుంది అన్నమాట. అంటే మినిమం వర్టికల్ విండ్ షేర్ అనేది సైక్లోన్ ఫామ్ అవడానికి మెయిన్ దోహదపడుతుంది అన్నమాట.
ప్రపంచంలోనే అత్యధిక తుపాన్లు ఏర్పడే ప్రాంతంలో బంగాళాఖాతం ఒకటి. దీనికి కొన్ని ఇతర కారణాలు కూడా ఉన్నాయి. బంగాళాఖాతం ఉత్తరం వైపు మూసుకున్న ఆకారంలో ఉంది. ఇది తుపాన్లను ఉత్తర దిశగా నెట్టివేస్తుంది. దీంతో అవి తీర ప్రాంతాలపైకొస్తాయి. ఈ ప్రాంతంలో సముద్ర ఉష్ణోగ్రత ఎక్కువ కాలం పాటు 26 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటుంది. వీటి ప్రభావం వల్ల తుపాన్లు సంభవిస్తాయి. ఆగ్నేయ బంగాళాఖాతంలోనూ తుపాన్లు సంభవిస్తాయి. కానీ బంగాళాఖాతంలో సంభవించే తుపాన్ల తీవ్రత అధికంగా ఉంటుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఆ తీవ్రత ఇంకా ఎక్కువ. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలకు పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాలపై గాలుల్లో ఏర్పడే అస్థిరతతో సంబంధం ఉంది. ఆఫ్రికా, దక్షిణాఫ్రికా ఖండాల మధ్య అట్లాంటిక్ మహాసముద్రంపై గాలుల్లో అస్థిరత ఎక్కువ ఉన్నప్పుడు ఆ ప్రభావం ఇటు హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అరేబియా సముద్రంపై కనిపిస్తుంది. వర్షాకాలంలో నైరుతి రుతుపవనాల వల్ల దక్షిణ భారతదేశంలో విరివిగా వర్షాలు కురుస్తాయి. సెప్టెంబర్ 3 నుంచి వీటి ఉపసంహరణ ప్రారంభమవుతుంది. అక్టోబర్ 2వ వారం నుంచి ఈశాన్య రుతుపవనాలతో అటు తమిళనాడు, ఇటు దక్షిణ కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఈశాన్య రుతుపవనాల సమయంలోనే తూర్పు గాలుల్లో అస్థిరత అధికంగా ఉంటుంది. ఈ సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాల తీవ్రత పెరిగి తీవ్ర వాయుగుండాలు అతి తీవ్ర తుపాన్లుగా మారుతున్నాయి.
బంగాళాఖాతంలోనే మనకి ఎక్కువగా తుఫాన్లు ఏర్పడడానికి కారణాలు కనుక చూసుకున్నట్లయితే అరేబియా మహాసముద్రంతో పోలిస్తే బంగాళాఖాతంలోనే మనకి ఎక్కువగా తుఫాన్లు ఏర్పడడానికి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక యొక్క ఆకారం కూడా ఒక విధంగా ఈ యొక్క తుఫాన్లు ఎక్కువగా ఏర్పడడానికి దోహదపడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క బంగాళాఖాతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఉత్తర భాగం భూభాగం, ఉత్తర బంగాళాఖాతం అంతా కూడా భూభాగం మీద ఎక్కువగా కవర్ చేయబడి భూభాగంతో కప్పబడి ఉండడం వల్ల ఈ యొక్క ఉత్తర భూభాగం యొక్క ఉన్నటువంటి ఈ యొక్క భౌగోళిక పరిస్థితుల వల్ల కూడా ట్రయాంగులర్ షేప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక్కసారి ఈ యొక్క తుఫాన్లు సముద్రంలో ఏర్పడిన తర్వాత ఎక్కువ లోతు తట్టు ప్రాంతం నుంచి లోతు తక్కువగా ఉన్న ప్రాంతం వైపు ఇవి తుఫాన్లు కదులుతూ ఉంటాయి. కాబట్టి ఒక విధంగా సముద్రంలో ఎక్కువ లోతుండి ఇటు భూమి మీదకి వచ్చేసరికి లోతు తక్కువ ఉండడం వల్ల ఎక్కువగా ఈ తుఫాన్లు కూడా ఈ యొక్క హై ప్రెజర్ ఏరియా నుంచి లో ప్రెజర్ ఏరియాకి ట్రావెల్ అవ్వడానికి కూడా ఎక్కువగా ఆస్కారం అనేది కనిపిస్తూ ఉంటుంది.
అక్టోబర్ నుంచి డిసెంబర్లో తుపాన్లు పరిపాటిగా మారిన నేపథ్యంలో ఈ ప్రకృతి మార్పుల నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన సమయం వచ్చింది. భవిష్యత్తులో కూడా ఈ కాలాల్లో ఇవి విరుచుకుపడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ముందే అప్రమత్తం కావాలి. ఇప్పటి వరకు తీర ప్రాంత నిర్వహణ CZM నియమాలు పటిష్టంగా అమలు కావడం లేదనే విమర్శలు ఉన్నాయి. ఇక 1991లో తీర ప్రాంత నియంత్రణ నిబంధనల అమలు కోసం CRZను తీసుకొచ్చారు. ప్రాజెక్టులు, పరిశ్రమల ఏర్పాటుకు అనుమతుల ప్రక్రియలో అడ్డంకిగా ఉన్నాయనే ఉద్దేశంతో ఈ నిబంధనల్లో అనేక మార్లు సవరణలు తీసుకొచ్చారు. వీటిని పటిష్టంగా అమలు చేసేందుకు వ్యవస్థలను బలోపేతం చేయడంపై ప్రభుత్వాల దృష్టి సారించలేదు. CRZ నిబంధనలను పర్యాటక, ఇతర అభివృద్ధి ప్రాజెక్టుల కోసం దుర్వినియోగం చేస్తున్న ప్రభుత్వాలు పట్టనట్లు వ్యవహరిస్తున్నాయని పలుమార్లు జాతీయ హరిత ట్రైబ్యునల్తో పాటు సర్వోన్నత న్యాయస్థానం మొట్టికాయలు వేసినా ప్రభుత్వాల్లో చలనం రావడం లేదు. అందువల్ల వీటిని సరిగా అమలు చేస్తే నష్టం తీవ్రత గణనీయంగా తగ్గించవచ్చు. తీర ప్రాంత ఆవాసాల్లో నిర్మాణాలు తుపాను దాటికి తట్టుకునేలా ప్రణాళికలు అమలు చేయాలి. పటిష్ట హెచ్చరికల వ్యవస్థ, అత్యవసర సర్వీసులను అందుబాటులోకి తీసుకురావడం వంటి చర్యల ద్వారా ప్రాణ, ఆస్తి నష్టాలను గణనీయంగా తగ్గించవచ్చు. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు వస్తున్న తుపాన్ల వల్ల పంటలకు కూడా అపార నష్టం సంభవిస్తున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ పంటల సాగుపై రైతులకు అవగాహన కల్పించాలి.
అక్టోబర్ నుంచి డిసెంబర్ అనే కాదు, ఇతర కాలాల్లోనూ తుపాన్లు గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో పెరిగాయి, పదే పదే సంభవిస్తున్నాయి. సముద్రంలో జరిగే మార్పుల వల్ల తుపాన్లు సంభవిస్తాయి. అయితే వాతావరణ మార్పుల ప్రభావం వల్ల సముద్ర వాతావరణంలో కూడా మార్పులు సంభవిస్తున్నాయి. తుపాన్లను వాతావరణ మార్పులు కూడా ప్రభావితం చేస్తున్నాయనే అంచనాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా తేలకున్నా తుపాన్లు సముద్రాల్లో ఏర్పడతాయి కాబట్టి వాతావరణ మార్పుల ప్రభావం ఎంతో కొంత ఉండే ఉంటుంది. వరదలు, క్లౌడ్ బరస్ట్, కరువులు వంటి ప్రకృతి విపత్తులను ప్రభావితం చేస్తున్న వాతావరణ మార్పుల ప్రభావం తుపాన్లపై కూడా ఎంతో కొంత ఉంటుంది. ఇలాంటి విపత్తులను రాకుండా నిరోధించలేం, కానీ ముందే అప్రమత్తమై తగిన జాగ్రత్తలు తీసుకుంటే నష్టాన్ని తగ్గించవచ్చు.